యా, తికమక తాండ అని ఒక చిన్న సినిమా అండి, సురేష్ బొబ్బిలి చేశారు మ్యూజిక్.
ఓకే.
అందులో ఆ పాట చాలా బాగుంటుంది. ఓహో పుత్తడి బొమ్మ నీ కళ్ళు చూసినంతనే కళ్ళ కద్దుకున్నా అనే పాట చాలా మంచి సాహిత్యం అది.
ఓ ఈ పాట కూడా మీరే రాస్తారండి.
నేనండి
నాకు ఎన్నో ఫేవరెట్ సాంగ్స్ ఉన్నాయి మీ లిస్ట్ లో.
నా అదే అది ఏంటంటే పాట
అంటే చాలా వరకు మేము రికగ్నైజ్ చేయలేకపోతాం, ఇది ఫలానా వాళ్ళు రాసారా, మనకు తెలిసిన వాళ్ళు రాసారా అని.
చేయని పాట రాశారని, అదే సాడ్ పార్ట్, బట్ ఓకే, ఏదో ఒక రోజు అందరూ
కానీ ఆ పర్టికులర్ లైన్స్ చాలా బాగుంటాయండి అసలు.
చాలా బాగుంటుంది నాకు.
నేను ఎన్నోసార్లు నా ఇన్స్టా స్టోరీలో పెట్టాను ఇదే పాట.
అవును, చాలా అంటే అందరు అమ్మాయిలందరికీ చాలా ఇష్టమైన పాట ఓహో పుత్తడి బొమ్మ నీ కళ్ళు చూసినంతనే కళ్ళకద్దుకున్నా అంటే మనం కళ్ళకద్దుకోవడం అంటే ఎంత డివైన్గా తీసుకుంటాం దాన్ని.
ఎగ్జాక్ట్లీ.
సో అంత కలర్ఫుల్ ఎక్స్ప్రెషన్స్ పడ్డాయి. అది కరెక్ట్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆడ రికార్డ్ అయిపోయింది. నేను నేను సురేష్ ఫ్లైట్లో వచ్చేసాము, సాయంత్రం పార్టీ చేసుకున్నాం. అంటే అంత హై ఇచ్చింది ఆ పాట. అంటే ఒక పర్ఫెక్ట్ ఇయర్ ఎండ్కి అంతకంటే ఏం కావాలి.
ఓకే.